అవి కూడా ఫిల్ చేయడానికి.
రాష్ట్ర వ్యాప్తంగా అటల్ మోదీ సుపరిపాలన యాత్రను ఈ నెల 11 నుంచి రెండు దశల్లో ప్రారంభించనున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముందుగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో కలిసి పోస్టర్ను విడుదల చేశారు. వాజ్పేయి నుంచి పాలన, నైతిక విలువలను నేటి తరానికి పరిచయం చేయడం యాత్ర ప్రధాన లక్ష్యమని మాధవ్ తెలిపారు. రాష్ట్రంలోని ముఖ్య కూడల్లో వాజ్పేయి విగ్రహాలు ఏర్పాటు చేసి ఆయన సేవలను ప్రజలకు చేరువేయాలని పార్టీ భావిస్తోందని చెప్పారు.
పెద్ద చేపలు ఏమిటి, వాటిన్నిటికీ బయటకు తీసుకురావడానికి ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకాలి. ఇవాళ ఆ విచారణకి ఆయన స్వాగతం పలికి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, కానీ వెళ్ళలేదు. ఇంకొక గొప్ప అంశం ఏంటంటే, ఏదైతే పరకామణి చోరీ అవుతున్న సందర్భంలో ఆ యొక్క సీసీ ఫుటేజ్ ఎవరైతే ఆ రోజు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉండే వ్యక్తి ఎందుకు తొలగించాడనే విషయం తప్పనిసరిగా తెలియాలి. ఎవరి ఆదేశాల మేరకు ఆ విధంగా సీసీ ఫుటేజ్ని తొలగించారు, ఆ విధంగా ఇవాళ అవన్నీ కూడా బయటికి రావాలి. దీనికి కేవలం ఒక సీసీ ఫుటేజ్లో 6 నోట్లు, కానీ ఎన్ని సీసీ ఫుటేజ్లు మీరు పక్కదారి పట్టించారు, వాటిని ఏ విధంగా తొలగించారు, ఎందుకు 13 కోట్లు మార్కెట్ వాల్యూ 30 కోట్లు అని చెప్తున్నారు. కనుక
జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా రామ